హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఈరోజు మనకి కాజా దగ్గర ఒక మంచి వెంచరు గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. ఇన్వెస్ట్మెంట్కి చాలా మంచిది. ఈరోజు మీరు ఈ వెంచర్లో పెట్టుబడి పెట్టినందువల్ల చాలా లాభం పొందుతారు. ఎందుకనంటే రోడ్డు కనెక్టివిటీ కానీ ఎన్హెచ్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. యూనివర్సిటీకి కూడా బ్యాక్ సైడ్, అదే నాగార్జున యూనివర్సిటీకి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది చాలా పెద్ద మంచి లొకేషను. వెంచర్ కూడా చాలా పెద్దది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం 10 ఎకర్స్కే ఎల్పి నెంబర్ తీసుకొచ్చి సేల్ చేస్తున్నాం. ఇంకా దీనికి ఎక్స్టెన్షన్ ఇప్పుడు 20 ఏకర్స్ అయితే కన్ఫర్మ్ అయింది. ఇంకొక 20 ఏకర్స్ కూడా రాబోతుంది. దీంట్లో మన ప్లాటింగ్ అయిపోయింది, ఆల్రెడీ డెవలప్మెంట్ కూడా అయిపోయింది. పోతే దీంట్లో మనం ప్రైజ్ విషయంలో కూడా మంచి మంచి ప్రైజు ప్రజలకి ఎకనామికల్గా అందుబాటు ధరలో ఉండేటట్టుగానే కంపెనీ మీకు అందించబోతూ ఉంది. దీంట్లో ఒకవేళ మీరు పెట్టుబడి పెడితే 2 ఇయర్స్లో మాత్రం డెఫినెట్గా మీకు మంచి లాభాలు వస్తాయని చెప్తాను. ఎందుకనంటే వెంచర్ ప్రైమ్ లొకేషన్గా చూసుకున్నా కానీ ఇలా కోర్ క్యాపిటల్కి చాలా దగ్గరగా ఉంటుంది. జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ కూడా ఉండదు. కోర్ క్యాపిటల్ అయితే 10 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మన వెంకటాయపాలెం అయితే ఓన్లీ 5 కిలోమీటర్సే ఉంటుంది. ఇది కాజా నుంచి జస్ట్ మీరు ఒక 15 మినిట్స్లో మీరు మన కోర్ క్యాపిటల్లోకి వెళ్ళొచ్చు. ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక 25 మినిట్స్, హాఫ్ అన్ అవర్లో మనం ఎయిర్పోర్ట్కి వెళ్తాం. ఇకపోతే ఇంకోటి ఏంటంటే హైవేకి కూడా చాలా దగ్గరగా ఉంది. ఇటు సూపర్ మార్కెట్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి. ప్లస్ ఇంకేంటంటే డెవలప్మెంట్, ఎడ్యుకేషన్ హబ్ కూడా చాలా దగ్గరగా ఉంది. IT companies కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. కనుక ఈ వెంచరులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందని మేము నమ్ముతున్నాం. మీరు కూడా ఒకసారి సైట్ విజిట్ చేస్తే మీకు కూడా ఒక ఐడియాకు వస్తుంది. ఈ వెంచర్లో మనం ప్లాట్లు అయితే చాలా 120 నుంచి 300 గజాల వరకు ఇస్తున్నాము. దయచేసి ఒకసారి మా ఛానల్ని లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి వీలైతే మా సైట్ని కూడా విజిట్ చేస్తారని నమ్ముతున్నాం. Thank you.